సూపర్ ఎపిసోడ్ అండి. వామ్మో, ఇన్ని రోజులు జరిగిన ఎపిసోడ్స్ ఒక ఎత్తు అయితే ఈ రోజు ఎపిసోడ్ మాత్రం అల్టిమేట్ అనే చెప్పాలి. పంచమికి కవల పిల్లలు పుట్టారు. స్వయాన సుబ్రహ్మణ్య స్వామి తన వాహనాన్ని పంపించి మరీ పంచమికి తోడుగా రక్షణగా ఉంటాడు ప్రసవం సమయంలో. అయితే పంచమి ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చింది కదా, ఆ బిడ్డలను చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ నా ప్రాణమే, వీళ్ళిద్దరిలో నేను ఎవరిని ఇవ్వను అని అయితే చెప్పుకుంటూ ఉంటుంది. అసాధారణంగా అవయవ లోపంతో పుడతారని పంచమి మోక్ష ఇద్దరు అనుకుంటూ ఉండేవాళ్ళు కదా. కానీ పంచమికి దైవ బలం తోడుగా ఉండడం వల్లనే పన్నంటి బిడ్డలకు జన్మనిచ్చింది. ఇక విశాలాక్షి గురించి అన్నట్టు బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మోక్ష కూడా పంచమి కోసం వెతుక్కుంటూ ఉంటే అప్పుడే పిల్లల ఏడుపులు వినపడతాయి. అప్పుడు పంచమిని ఆ పిల్లల్ని చూసి మోక్ష ఆనందం చెప్పలేమండి మాటల్లో. అటు పంచమిని మోక్షాన్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత మంచి ఎపిసోడ్ అసలు. పంచమి ఆ బిడ్డల్ని ఇద్దరిని చూసుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు నాగలోకానికి ఒకరిని పంపించేసేయాలి కదా, మరి పంచమి ఏమో ఇద్దరు నా ప్రాణమే అంటుంది. మరి ట్విస్ట్ ఎలా ఉండబోతుందో కమింగ్ ఎపిసోడ్లో.